మరి ఈ కార్యక్రమాన్ని ముందుకు నడుపుతున్నటువంటి పెద్దలు ఎమ్మెల్సీ యేసురత్నం గారు, అలాగే ఈ కార్యక్రమం కోసము విచ్చేసినటువంటి మన ఎమ్మెల్సీ విప్ అయినటువంటి మన లేలా అప్పిరెడ్డి అన్నకు, అలాగే మా కార్పొరేటర్ కరుణకుమార్ అక్కకు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఈ డివిజన్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి కార్యకర్తలకు, అభిమానులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరూ కూడా ఎన్నికల కోసం సిద్ధమయ్యారు. మన జగనన్న ఈ 5 సంవత్సరాల కాలంలో మనకు అందించినటువంటి సంక్షేమంతో మనం చాలా సంతోషంగా ఉన్నాం, అవునా కాదా? మరి ఆ సంక్షేమం మళ్ళీ కొనసాగాలి కదా. కొనసాగాలంటే మనం ఏం చేయాలి? కొనసాగాలంటే మన నాయకుడు మన అన్న జగనన్నని ముఖ్యమంత్రిని చేసుకోవాలి. మరి ఎన్నడూ జరిగినటువంటి అభివృద్ధి మన గుంటూరు వెస్ట్ నియోజకవర్గంలో మనం చేసుకున్నాము. మరి ఇలాంటి అభివృద్ధి మళ్ళీ కొనసాగాలంటే ఏం చేయాలి? ఫ్యాన్ గుర్తు కోటేయాలి, జగనన్నను ముఖ్యమంత్రిని చేసుకోవాలి. మీ యొక్క నిండు ఆశీస్సులు ఇక్కడ పోటీ చేస్తున్నటువంటి మీ ఆశీస్సులతో నిలబడి పోటీ చేస్తున్నటువంటి మీ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి మీ రజనమ్మకు, అలాగే మన ఎంపీ అభ్యర్థి అయినటువంటి రోసయ్య అన్నకు, ఈ ఇద్దరికి కూడా మీరు ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి మీ నిండు ఆశీస్సులు ఇస్తే మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇలాగే జరిగితే అక్కడ మన జగనన్న మళ్ళా ముఖ్యమంత్రి అవుతారు. కాబట్టి మీ అందరూ కూడా మీ నిండు దీవెనలు ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నాం. అన్ని పథకాలు మీకు వచ్చినాయి, మీరు సంతోషంగా ఉన్నారు. మరి ఇప్పుడు మనం చూస్తా ఉన్నాము, మరి టీడీపీ వాళ్ళు కూటమి అనే పేరుతో వస్తా ఉన్నారు. వచ్చి ఏం మాట్లాడుతున్నారు? ఏం మాట్లాడుతున్నారమ్మా? వాళ్ళు ఏం చేస్తారో, వాళ్ళు ఏం చేయబోతున్నారో సరిగా మాట్లాడరు, సరిగా చెప్పరు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి మీద, వాళ్ళ పార్టీ మీద, వాళ్ళ పార్టీ హామీల మీద వాళ్ళకే నమ్మకం లేదు. నమ్మకం లేక ఏం చెప్తున్నారు? ఇక్కడికి వచ్చి విడదల రజనీని తిడతారు, ఇక్కడికి వచ్చి కిలా రోసయ్యని తిడతారు. ఎందుకు తిడతారంటే ఇక ఇదే వాళ్ళ మేనిఫెస్టో ఇదే. కాబట్టి మాయ మాటలతో ఈ విధంగా మా మీద దుమ్మెత్తి పోస్తూ ప్రచారాలు చేస్తా ఉన్నారు. కాబట్టి మీరు ఒక్కటే గుర్తు చేసుకోవాలి, గుర్తుంచుకోవాలి, జగనన్న ఆనాడు మాట ఇచ్చాడు, మాట నిలబెట్టి మళ్ళా ఓట్లు అడుగుతా ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇదే మాట మీద ఉంటాము, మళ్ళీ చెప్పినటువంటి మాటల్ని మళ్ళీ అమలు చేస్తాము, పేదవాడి కళ్ళల్లో సంతోషాన్ని చూస్తాము. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి అందరం సంతోషంగా ఉన్నామంటే కారణం ఎవరు? మన నాయకుడు జగనన్న. కాబట్టి మీ నిండు ఆశీస్సులు మన జగనన్నకి, మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మీ 2 ఓట్లు ఫ్యాన్ గుర్తుకు వేయవలసిందిగా మీ అందరినీ కూడా కోరుతూ, మీ రజనమ్మది మూడో నంబర్ వచ్చింది. కాబట్టి మీ నిండు ఆశీస్సులు మన ఎంపీ గారికి, అలాగే మీ రజనమ్మకు ఉంటాయి అని చెప్పి తెలియజేసుకుంటూ ఆశీర్వదించండి. మీ అందరికీ అండగా తోడుగా ఉంటామని తెలియజేసుకుంటున్నాను. Thank you.